ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
స్తబకం ఆ పదం నేను వాడలేదు. స్తబకం గురించి ఇప్పుడు చెప్తాను మీకు. దీన్నే సాంఖ్యం అంటారమ్మా. ఇదేనా సాంఖ్యం అంటే? సాంఖ్యం ఎప్పుడు కూడా ఎవరి ఎవరి పేరు పైన వాళ్ళు తెలుసుకోవాలి, అది సాంఖ్యం. ఇప్పుడు ఆ కలిసినటువంటి దాన్ని ఒక్కసారిగా చెప్పేస్తా క్లియర్గా మీకు. ఆకాశం వల్ల నాకు జ్ఞాత మనస్సు బుద్ధి అహంకారం, జ్ఞాత మనస్సు బుద్ధి అహంకారం. ఆకాశం వల్ల ఈ ఐదింట్లో ఒకటన్నా చూపిండి, ఐదింట్లో ఒకటన్నా చూపి. అమ్మ ఈవిడికి ఎంత నాలెడ్జ్ ఉంది. కళ్ళు మూసుకోయా కనిపిస్తుంది, కళ్ళు మూసుకోయా కనిపిస్తుంది అంటే అది మాట్లాడుతున్నవాడే. ఆకాశము జ్ఞాత మనసు బుద్ధి చిత్తము అహంకారము ఐదు పేర్లు చెబుతున్నప్పటికీ ఆకాశం అనేటువంటి శూన్యమే గుర్తురుగుతుంది అని ఆవిడ చెప్పకనే నాతో చెప్పిస్తాను. మా ఆకాశం వల్ల జ్ఞాత మనసు బుద్ధి చిత్తం అహంకారం ఈ ఐదు ఒకటన్నా చూపిస్తారా?
కళ్ళు మూసుకుంటేనే కనిపిస్తుంది.
కళ్ళు మూసుకుంటేనే కనిపిస్తుంది. ఎందుకంటే నా ఆలోచనలు నాకే తెలుస్తాయి, పక్కనోడికి తెలియదు. క్లియర్గా ఉంది. నెంబర్ టూ వాయు తత్వ. ఇప్పుడు ఈవిడ దగ్గరికి వస్తాం, ఆవిడ అయిపోయింది. ప్రావీణ్య వాయువు, ప్రావీణ్య కదా వాయువు మన నాటకంలో. వాయువు చదవమ్మా. సమాన
వ్యాన
సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన, అవి చేసే పనులు కూడా మీకు చెప్పాను. ఈ గాలి ఒకటే అయినప్పటికీ ఐదు భాగాలుగా పనిచేస్తుంది, ఐదు రకాలుగా శరీరంలో పనిచేస్తుంది. కాబట్టి జ్ఞాత మనసు బుద్ధి చిత్తము అహంకారము అనేది నేనే. నేను అంటే ఆకాశం. అమ్మ నేనెవరు? చూడు ఎన్ని రకాలుగా వస్తుంది. నేనెవరు కాన్సరా? నేనెవరు? అబద్ధపు గుర్తుని. ఎట్లా గుర్తురుగుతున్నాను? మిగతా నాలుగు భూతాల చక్కగా చెప్తాను చూడండి. కాలం వల్లనే గుర్తెరగడం. నిజమైన నేను కాలాతీతుణ్ణి, నిజమైన నేను కాలాతీతం. కాలంలో గుర్తెరగబడుతున్న నేనెవరు అని మీరు అడగడం. మీరు అడిగింది నేనెవరంటే ఈ శరీరంలో గుర్తెరుగుతున్న నేనెవరని అర్థం. కాబట్టి జ్ఞాత, మనసు, బుద్ధి, అహంకారంగా నాలో గుర్తెరుగుతా ఉండేది నేనే. ఆకాశము యొక్క శూన్య పరమాణు గుర్తెరుగుతున్నాను. సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానాలుగా బయట తిరుగుతున్నటువంటి గాలి నాలో నాకు తెలుస్తుంది. ఇప్పుడు అబద్ధపు గుర్తు ఆకాశము, అబద్ధపు గుర్తుకి కారణమైంది వాయువు. ఈ రెండు కారణంగా చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు. చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, ఇవి అగ్నితత్వము. చెవి, చర్మము, కన్ను, ముక్కు, నాలుక అగ్నితత్వము. దీన్ని మీకు కొంచెం కరెక్ట్ గా చెప్పాలి అంటే పంచీకరణను ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది మధ్యలో భూతమా? ఐదు మందిలో మధ్యలో ఉండేది ఎవరు? నన్ను తీసేసి లెక్కేసుకోండి. పూజారి వెంకటేశ్వర స్పీకర్ని తీసి లెక్కేసుకోండి. మధ్యలో ఉండేది ఎవరు? అగ్ని. అగ్ని ఏం చేస్తుందంటే ఈ పక్క ఉండే వాళ్ళని ఆ పక్క ఉండే వాళ్ళని కలిపి రూపం కల్పిస్తుంది. అది అగ్ని పని. జై సాకేత్ అగ్ని మనకి ఇక్కడ జై సాకేత్ పని ఏంటంటే చూడండి అమ్మా, భూమి కింద ఉంటది, దానిపైన నీళ్లు ఉంటది, ఈ రెంటికి పైన అగ్ని ఉంటది, దానిపైన ఆకాశం వాయువు ఉంటాయి. ఆకాశ వాయువులను ఉపయోగించి జై సాకేత్గా నటిస్తున్నటువంటి అగ్ని ఈ పక్క కింద ఉండేటువంటి భూమి నీళ్లతో రూపాలని కల్పిస్తుంది. కాబట్టి చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు ఇవి తయారు చేసినంత మాత్రాన వీటికి టేస్ట్ తెలియాలి అంటే, వీటికి ఆ యొక్క సెన్సెస్ సెన్సెస్ తెలియాలి అంటే ఏం చేయాలి మనం అంటే నీళ్లు కంపల్సరీ నీళ్లు కావాలి. ఇప్పుడు విషయేంద్రియాలు అంటాం వీటిని. నీటి వల్ల గుర్తెరుగుతున్న నేనులో తెలియవస్తున్న అంశాలు చెబుతాను. నీటి వల్ల, జలం వల్ల శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము. వీటిని ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇప్పుడు మీకు. అమ్మ కొంచెం జాగ్రత్తగా విందామా? శబ్ద, స్పర్శ, రూపరస గంధాలని ఇప్పుడు గుర్తెరుగుతా ఉండేది వ్యష్టమ్మ. ఇది తన్న ఒక్కొక్క అక్షరం ఎక్కువ పెడతాను మీకు, ఏమంటారు సూచన కావడం కోసం. తన్మాత్రలు అంటే శబ్ద స్పర్శ రూపరస గంధాలు కదా, ఇక్కడ గుర్తెరుగుతా ఉండేది తన్మాత్రలు. దీనికి కారణమైంది శూన్యంలో శబ్ద స్పర్శ రూపరస గంధాలు తన్మాతృకలు. మాతృక అని ఎందుకు చెప్తున్నానంటే, మాతృక ఒక అక్షరం ఎందుకు ఎక్కువ కలపని చెప్తాను మీకు.
ఆకాశంలో వీస్తున్న గాలియే నాలో వీస్తున్నదా? ఆకాశంలో ఉండే శూన్యమే శబ్దమే నాలో తెలియబడుతున్నదా? కాబట్టి ఇక్కడ మీకు చాలా స్పష్టంగా తెలుసుకుందాం మనం. చూడండి, శబ్ద స్పర్శ రూపరస గంధాలు అనే వాటిని తన్మాత్రలు అంటారు. ఈ తన్మాత్రలు నాలో తెలియబడినప్పుడు వ్యష్టి, దాన్ని నేను నమ్మినప్పుడు దాన్ని జీవుడు అంటారు. దాన్ని నేను నమ్మినప్పుడు దాన్ని జీవుడు అంటారు. అందరిలో శబ్ద స్పర్శ రూపరసగంధాలు నాలాగానే ఉంటాయని తెలిసినప్పుడు దాన్ని ఈశ్వరుడు అంటారు. ఈ రెండు ఒక్కటే. మరుపన తొలిమేనులు మూడు, ఎరుకన నా లవదేహము, ఈ రెండు ఒకటే. వ్యష్టి సమిష్టి ఒకటే, ఒకటే ఒకటే. అందరికీ ఆకాశం ఒకటే కదా, భూమి ఒకటే కదా, అట్లా అందరికీ ఏది అట్లా అన్నమాట. కాబట్టి శబ్ద స్పర్శ రూపరస గంధాలు తెలియడం జలతత్వం వల్ల, ఆ చివరిగా కర్మేంద్రియాలు ఏర్పడింది భూమి వల్ల. భూమి వల్ల. ఇప్పుడు వీటిని చూపిస్తారు మీరు. నోరు మాట్లాడుతున్నది అదే కదయ్యా, చేతులు, చేతులు మైకి పట్టుకునేది అదే కదా. నోరు, చేతులు, కాళ్ళు, గుహ్యము, గుదము. గుహ్యము, గుదము. ఈ పదాలు కొంచెం మందికి అర్థం కాదేమో. గుహ్యము అంటే నాయన మంచం మీద ఉండేవాళ్ళు చూడండి, క్లియరా అర్థమైపోయిందా? జై సాకేత్, ఇది గుహ్యము. నెక్స్ట్ గుదం అంటే ఈ పదం ఎప్పుడు వినలేదు కదా, జై సాకేత్. గుదం అంటే ఆడుతుంది తెలుసా? చూపిస్తా చూడు, అర్థమైపోయిందా? అదే అంటే ఇప్పుడు నాగేశ్వరరావు చెప్పినాడు, చిన్న పిల్లలకి అర్థం కావాలంటే నేనేం చేయాలి అట్లా. కాబట్టి ఇప్పుడు ఇరవై ఐదు అయినాయి. గుర్తెరుగుతా ఉండేవాడు ఇరవై ఆరో వాడా కాదు కదా. కాబట్టి అబద్ధపు గుర్తుగా గుర్తెరుగుతున్న నేను ఇరవై ఐదు, ఒకటి బై ఇరవై ఐదు, ఇరవై ఆరవది దీనికి అవతలిది. ఇరవై ఆరు ఇరవై ఐదు కాదు, ఇరవై ఆరు నెంబర్ ఎందుకు పెట్టారు? ఇరవై ఆరో నెంబర్ ఎందుకు పెట్టారంటే అది గుర్తెరుగుతున్న నేను కాదు అని తెలియజెప్పడం కోసమే ఇరవై ఆరు పెట్టారు అంతే. అందుకని ఐదు ఐదు ఇరవై ఐదు సరిపోయినాయా? నిజానికి ఐదు కాదు, ఇరవై ఐదు కాదు, అది ఒక్కటే, అది శూన్య పరమాణువు. దాని పరిణామాన్ని తెలియజేయడం కోసమే సాంఖ్యము. సాంఖ్యము అంటే సంఖ్యలు, సంఖ్యలు అంటే ఒకటి రెండు మూడు, అది ఇరవై ఐదు, అది లేనిది వన్ బై ట్వంటీ ఫైవ్ అంటే ఆకాశము అనేది ఒకటి, బై ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు కూడా ఒకటి ఇరవై ఐదుగా మారిందని అర్థం, ఒకటే ఇరవై ఐదుగా మారిందని అర్థం. కానీ మార్పులు చెందినటువంటి ఒకటి గుర్తెరుగుతున్న నేను, మార్పు లేకుండా ఉండేటువంటి ఒకటి. ఏదో కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూస్తాను నాయన, మీకు అర్థం కాకపోతే అడగండి ప్రావీణ్య.
ఆకాశం ఒకటేనమ్మా. ఇప్పుడు మనం ఇరవై ఐదుగా పంచి చూసాం కదా, ఆ ఇరవై ఐదు పూర్తయిన తర్వాతనే మనం మనిషి తయారవడం, జన్మించడం జరుగుతుంది. అంతేగాని అక్కడేదో పన్ను ఉంది, ఆడేదో తల్లి, మొదటి తల్లిదండ్రులు ఎలా ఇలా వచ్చారు? మొదటి తల్లిదండ్రులు ఎలా వచ్చారు అంటే చెప్తాను చూడమ్మా. శూన్యంలో ఏమీ లేనటువంటి శూన్యంలో కొంచెం ముందుకు వెళ్ళిపోతాయి. ఇప్పుడు శూన్యాతీతమైనటువంటి ములుగుత్తు సంధి లేకుండా ఉన్న నిజ దైవంలో శూన్య పరమాణువు తనకు తానుగా తోచింది అంటే గాలి వీచింది. ఎస్, తనకు తానుగా తోచింది అంటే గాలి వీచింది. గాలి సుడులు తిరగడం వల్ల అగ్ని ఏర్పడింది. అగ్నిలో నుంచి గాలి అగ్ని కలవడం వల్ల నీళ్లు ఏర్పడింది. H two O H two O. నీళ్ల నుంచి భూమి తేలింది. సుడులు తిరిగినటువంటి గాలి తిరుగుడు ఆపకుండా తిరుగుతా ఉంది. ఇప్పుడు కూడా తిరుగుతా ఉంది లేదమ్మా? ఎంత భూమి భూమి తన చుట్టూ తను ఒక చుట్టూ తిరిగితే ఒకరోజు ట్వంటీ ఫోర్ అవర్స్. భూమి తన చుట్టూ తాను తిరిగితే ట్వంటీ ఫోర్ అవర్స్. దాంతోపాటు నీళ్ళు కూడా తిరగలే. నాకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది, ఇప్పుడే నాకు డౌట్ వచ్చేసింది. నాయన ప్రావీణ్య, ప్రపంచంలో భూమి ఎక్కువ ఉందా నీళ్ళు ఎక్కువ ఉందా? ఎవరు చెప్తారా? అమ్మగారు ఏమంటారు? అర్జున ఎట తెలుసు?
ఎందుకంటే ఫస్ట్ మనుషులు ఉండాలంటే
ఆ అరే రే రే ఓ బో, ఫస్ట్ మనుషులు ఉండాలంటే నీళ్ళు ఉండాలి కాబట్టి భూమి కంటే నీళ్లు ముందే ఉంటుందని ఎక్స్పో ఎక్స్పెక్ట్ చేశారా? భూమి ఎంత పర్సంటేజ్ ఉందో తెలుసమ్మా? మీరు ఏ గ్రూపు?
M P C.
MPC. ఓ కాబట్టి మీరు ఆర్ట్స్ వదిలేశారు. టెన్త్ లోపు సోషల్ ఉండేది కదా, అందులో మీకు భూగోళ శాస్త్రం ఉండేది కదా, జియోగ్రఫీ, సోషల్. సోషల్ స్టడీస్లో మీ అందరికీ వచ్చే ఉంటుంది. భూమికి మూడింతల నీళ్లుంది, వన్ బై థర్డ్ భూమి. కాబట్టి మన భారతదేశానికి మూడు పక్కల నీళ్లుంది. ఇండియాకు చుట్టూ కూడా మూడు పక్కల నీళ్లు ఉంది, మూడు పక్కల, ఒక పక్క హిమాలయ పర్వతాలు, అంతేనా? అట్లా ఇండియాలో తొలి మానవుడు జన్మించాడంట.
Two by one land. Two by one land.
Yes yes yes. కాబట్టి భూమికి మూడు పక్కల నీళ్లు ఇండియాకు ఉన్నట్లుగానే ప్రపంచం మొత్తం మీద ఈ ఈ యొక్క ప్రకృతి మొత్తం మీద మూడింతల నీళ్లు ఒక భాగమే భూమి. కాబట్టి ఈ భూమికి ఎక్కువ ఉండే నీళ్లతో ఎప్పుడైనా ముంపు తప్పదు. ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నీళ్ళు ఎక్కువ ఉంది, భూమి తక్కువ ఉంది కదా జయసాకేత్, భూమి తన చుట్టూ తాను, now earth is rotating, am I right? Right, now earth is rotating Praveenya, right? అంటే తెలుగులో ఇప్పుడు భూమి తిరుగుతున్నది కదా, ఇప్పుడు భూమి తిరుగుతూ ఉన్నది కదా, అంటే మనం కూడా భూమితో కలిసి, డౌట్ ఏమన్నా టీవీలో చూపిస్తారు కదా వార్తలు వచ్చేటప్పుడు భూమి తిరుగుతుంది, దాని అర్థం అదే. భూమి తిరుగుతా ఉంటే సముద్రాలు ఎక్కువ భూమి ఎక్కువ అమ్మా?
సముద్రాలు ఎక్కువ కదా, మరి తిరిగేటప్పుడు మనం తడిసిపోలేదేమి?
దాని చుట్టూ తాను తిరుగుతుంది కాబట్టి
ఏది? అవును,
మనం మనమైనా రౌండ్గా తిరిగితే ఒక దిక్కున ఉంటామండి.
ఆ
ఇలా పైనుంచి ఇలా తిరిగితే మరి డౌన్.
అది ఎట్ట తిరుగుతా ఉంది? అది కూడా భూమి ఎలా తిరుగుతా ఉందంటే ఇటు తిరుగుతా ఉంది.
షేప్స్ మారుతాయి.
భూమి తన చుట్టూ తాను ఏటవాలుగా పైకి కిందికి తిరుగుతా ఉంది. పైకి కిందికి తిరిగినప్పుడు నీళ్లు ఎక్కువగా ఉంది, భూమి తక్కువ ఉంది కదా, మనం ఎందుకు తడిసిపోలేదు? నాకు డౌట్ కూడా. ఎప్పుడో ఒకప్పుడు నాకు వద్దు, ఇప్పుడు ఎందుకు తడిసిపోలేదు? ఇప్పుడు ఎందుకు తడిసిపోలేదు? మళ్ళీ మళ్ళీ ఇవ్వండి. మనం ఇప్పుడు ఎందుకు తడిసిపోలేదంటే నాయన వేడి నీళ్ళు బాటిలి, వేడి నీళ్ళు బాటిలి ఎందుకు తడిసిపోలేదంటే అట్లే ఉంటాయి. ఇప్పుడు పట్టుకోమ్మా చూడండి, నీళ్ళు కింద పడలే కదా, అట్లాగే తిరుగుతుంది. ఎందుకు తడిసిపోలేదు? క్యాప్ పెట్టాం కాబట్టి. సరే క్యాప్ తీసేస్తా, మీరే చెప్పారు. ఇప్పుడు భూమికి ఎవరు క్యాప్ వేయలేదు, నేను అదే చెప్పేది ఇప్పుడు నాకు. ఇప్పుడు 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 తిప్పేదే ఏ ఏమే
వాటర్ పడతాయి.
ఎత్తితే పడిపోద్ది.
అంతే కదా. మీరు భూమిలో ఉండే నీళ్ళకి ఏమైనా క్యాప్ వేసారా? మరి ఎందుకు తడుస్తున్నట్టు? సరే గ్లాస్ అంటే వేయండి, మొత్తం కింద పొడుస్తుందంట. లేదా గ్లాసే కూడా చాలు, చాలులే ఉండదు లోట. నీళ్ళు ఉంది కదా చూడండి, నీళ్ళు పోస్తాం చూడండి.
నీళ్ళు పోతే అలా
ఇప్పుడు తిప్పమంటారు పని, ఇప్పుడు తిప్పేదే. ఎందుకు తడిసిపోవడం లేదంటే బ్యాలెన్స్ కరెక్ట్గా ఒక బ్యాలెన్స్. ఎట్లా బ్యాలెన్స్ చూడండి, పడిందా? నేను సరిగ్గా బ్యాలెన్స్ పట్టలేదు కాబట్టి కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు అట్లే ఉంది, తడలేదు. ఈ కారణంగా
బ్యాలెన్స్ గా తిరిగితే కిందకి పడట్లేదు,
మైక్ మైక్ ఇచ్చిన
అది తడవలేదు, తడవకుండా.
అలా కక్ష్య అంటారు దాన్ని. భూమి ఒక కక్ష్య, అంతరిక్షంలో ఒక కేంద్రం కూడా ఉంది. ఆయా కక్ష్యల్లో ఆయా గ్రహాలను ప్రవేశపెట్టడం వల్ల, ఆయా కక్ష్యల్లో ఆయా యాంటెన్నాలు ఏంటో ప్రవేశపెట్టడం వల్ల ఇప్పుడు మనం నా మాట మీకు ఎలా వినిపిస్తుందో, నిజానికి నా మాట మీకు వినపడాలంటే ముందంతా ఈ ఫోన్లో ఎట్లా ఉండేదంటే వైర్ ఉండే ఫోన్లు ఉండేవి, ఇప్పుడు వైర్ లేకుండానే ఇప్పుడు నేను మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు మీరు ఎక్కడికో ఫోన్లో పెట్టేసి ఇప్పుడు ఆన్ చేసి పెట్టుకున్నారు చాలా మంది, ఎవరికో వినిపిస్తా ఉంది. ఏ సంబంధంతో వాళ్ళకంతా వినిపిస్తా ఉంది? శూన్యం చేత, ఆకాశం, అంతే, సింపుల్. కాబట్టి వేవ్స్, తరంగాలు, తరంగాలు, తరంగాల ద్వారా ఇది నడుస్తుంది. ఓకే, ఇప్పుడు మన నా డౌట్ తీరిందా? భూమి తక్కువ నీళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటే మనం తడవలేదు ఎందుకు అంటే ఒక బ్యాలెన్స్, నిర్ణీత కక్ష్యలో తిరుగుతూ ఉండడం వల్ల మనం మారుతున్నాం. టైము రోజు భూమి తిరుగుతా ఉంటే ఏమవుతామని చెప్పేది నేను, టైం చేంజ్ అవుతా ఉంటుంది, టైం చేంజ్ అవుతా ఉంటుంది.
టైం చేంజ్ అవుతాం.
సరే, ఆ పదం అలాగే తీసుకుంటాను తీసుకుంటాను. టైము లేనిది, టైం ఎప్పుడు చేంజ్ అవుతుంది తెలుసా? భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల టైం చేంజ్ అయినట్లు టైంలో ఉండే ప్రావీణ్య భావిస్తున్నది. టైంలో ఉండే పూజారి వెంకటేశం పదైంది, పదకొండు అయింది అంటే నేను కూడా టైం కిందనే ఉన్నా. ఇప్పుడు నాకు కూడా సంవత్సరం అయింది, రెండు ఏళ్ళు అయింది, యాభై రెండు సంవత్సరాలు అయింది. ఇప్పుడు నాకు ఇప్పుడు ఫిఫ్టీ టూ ఇయర్స్ అయింది. అంటే ఇదంతా భూమికి సంబంధించిన వ్యవహారమేనా? ఇరవై ఆరో నేను సంబంధించిన వ్యవహారం కాదు, ఇరవై ఐదవ నేను. బా భలే క్లియర్గా ఉంది ఈరోజు, మీరు చెప్పింది నాకు చాలా మంచిదైంది కదా, నేను కూడా చాలా నేర్చుకున్నా దీనివల్ల. చూడండి అమ్మ, ఇరవై ఐదవ నేను టైం బౌండ్, కాలానికి పరిమితమైన నేను. అమ్మ మీ ప్రశ్న చాలా చక్కగా ఉంది చూడండి. నేను ఎవరు? కాలానికి పరిమితమైన నేను అబద్ధపు గుర్తును ఇరవై ఐదు తత్వాలతో గుర్తెరుగుతున్నాను. ఈ నేనుకి మళ్ళీ ఇంకో ప్రశ్న పక్కనే వేశారు, నేను ఎవరు? నా నేను ఎట్లొచ్చింది? ఇట్లొచ్చింది. ఇరవై ఐదు తత్వాలు కూడినటువంటి ఐదు ఆ ఉపకరణాల ద్వారా, ఐదు ఉపకరణాల ద్వారా ఈ నేను వచ్చింది. నేను ఎవరు అంటే అబద్ధపు గుర్తు. నేను ఎట్లా వచ్చిందంటే పంచభూతాల ఉపాదాన కారణం చేత నేను అనేది వచ్చింది. అయితే కార్య కారణ సంబంధంతో నేను తెలియబడుతుంటాను. కార్యము మాట్లాడుతున్నాను, వయసు పెరిగిపోతూ ఉంది. కారణము పంచభూతాలు. ఈ రెండు ఒకటే రెండోది చాలా ఇంపార్టెంట్. నాయన ఎంత అయింది టైం చూడండి,
అయిందండి, బ్రేక్ టైం అయింది.
అయిందా? దీన్ని ముగిస్తాను, ఇది ఇదంతా ముగిస్తా. స్తబకము అనేది బ్రేక్ తర్వాత చూద్దాం, స్తబకానికి ముందు ఇది కంప్లీట్ చేస్తాను. కార్యకారణ సంబంధంతో జ్ఞాత ప్రవర్తన తెలుసుకోవడానికి మనం బ్రేక్ తర్వాత స్తబకం చూద్దాం అమ్మా. ఆకాశ అర్ధాంశమైన జ్ఞానం చూడండి, ఆకాశ అర్ధాంశమైన జ్ఞానం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ స్కై.
స్థూల దేహ అభిమానంతో నేను ప్రావీణ్య, నేను జై సాకేత్, నేను పూజారి వెంకటేశం అనేది స్థూల దేహ అభిమానం అంటే అది. తెలుసుకునేవాడుగా అంటే జీవుడుగా పిలవబడుతున్నాడు. అమ్మ సాకేత్ నట్టు పిలవండి అంటే వాడే వస్తాడు. ప్రావీణ్య ఇక్కడ రమ్మని చెప్పంటే ఆవిడే వస్తారు అక్కడికి. ఈ జ్ఞాత ఏమేమి తెలుసుకుంటున్నాడు, ఎలా తెలుసుకుంటున్నాడు అనేటువంటి విషయాలంతా కూడా మనం స్తబకం అనేటువంటి అంశం కింద షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం. ఎంతసేపు బ్రేక్ రామ్ తులసమ్మ గారు? పది నిమిషాల తర్వాత మళ్ళీ అందరూ ఇక్కడ మళ్ళీ కలుద్దాం. ఓకే, జై గురు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.